అందరికీ నమస్తే. జగన్మోహన్ రెడ్డి గారు సర్వేలని రిపోర్ట్స్ అని చెప్పి సీట్లు చేంజ్ చేయడంతో మన IT minister, అదే IT minister అంటే ఎవరికి తెలియదులే కానీ కోడిగుడ్డు మినిస్టర్, కోడిగుడ్డు మినిస్టర్ని తాడేపల్లి ప్యాలెస్కి పిలిచి చీ పో నీకు టికెట్ లేదు అన్నాడంట. ఒక్క దెబ్బకు బయటకు వచ్చి అన్న ఏడుస్తూ బాధపడుతూ, నేను జగన్మోహన్ రెడ్డి కోసం గుడ్లు పెట్టి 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 అవి పొదక్క నేను ఎంత కష్టపడ్డానో నా బాధ ఎవరికి తెలుసు అని చెప్పేసి సన్నిహితుల దగ్గర వాపోతున్నాడంట. ప్రస్తుతం ఆ గుడివాడ అమర్నాథ్ చూపు షర్మిల వైపు ఉందని చెప్పేసి అనకాపల్లిలో టాక్ నడుస్తుంది. నాకే సీట్ ఇవ్వకపోతే అన్నకు నేనేంటో చూపిస్తాను, నా గుడ్ల ప్రతాపం ఏందో చూపిస్తాను, అనకాపల్లి నుంచి మళ్ళీ నేను కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేయాలని చెప్పేసి ఆల్రెడీ కాంగ్రెస్కి టచ్లో వెళ్ళాడని చెప్పేసి అనకాపల్లి మొత్తం టాక్ వినిపిస్తుంది. ఇక మన పెనమలూరు ఎమ్మెల్యే పార్థసారథి కూడా ఆల్మోస్ట్ ఆఫ్ తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అవ్వాలని చెప్పేసి పెద్ద ఎత్తున సన్నాహాలు జరుగుతూ ఉంది. ఈయన కూడా పెనమలూరు టికెట్ జగన్ నో అనటంతో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యి తెలుగుదేశం పార్టీ తరఫున టికెట్ పొందాలని చెప్పేసి గట్టిగా ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇక తెలుగుదేశం పార్టీలో చేరటం అనేది ప్రయత్నాలలో భాగంగా లాంఛనంగా జరిగేటువంటి ప్రక్రియ. ఒక పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో కూడా ఈయన తెలుగుదేశం పార్టీలోకి రావాలని చూస్తున్నాడు. అయితే తెలుగుదేశం పార్టీ నుంచి ఎలాంటి హామీ వస్తుంది అనేది ఇంకా అర్థం కాలేదు. మొత్తం మీద చూసుకుంటే ఈసారి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ కానీ షర్మిల కానీ ఇక్కడికి వస్తే ఎవరైతే వైఎస్ఆర్సీపీ పార్టీలో టికెట్లు రాని వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి లైన్ కట్టే ప్రమాదం ఉంది. సో దీన్ని గ్రహించినటువంటి జగన్మోహన్ రెడ్డి నిన్న అందరికీ కూడా ఫోన్ చేసి బుజ్జగించే ఫస్ట్ టైం పరదాల చాట్ నుంచి బయటకు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి కూడా బుజ్జగించే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ అనకాపల్లి మన కోడిగుడ్డు మినిస్టర్ మాత్రం నాకు సీట్ ఇవ్వకపోతే నేను కాంగ్రెస్లోకి వెళ్ళి షర్మిలాతోటి కలిసి నేను పోటీ చేస్తాను, నా తడాకా ఏందో చూపిస్తాను, నా గుడ్ల ప్రతాపం ఏందో చూపిస్తాను, నేను యువత కోసం గుడ్లు పెట్టాను, అవి పొదగాలంటే మళ్ళీ నేను ఎమ్మెల్యేనయ్యి మంత్రిని అయితే పొదిగే ఛాన్స్ ఉందని చెప్పి చెబుతున్నాడంట. మొత్తం మీదగా ఆచితూచి ఖచ్చితంగా ప్రస్తుత పరిణామాలను చూస్తే మాత్రం ఖచ్చితంగా గుడివాడ అమర్నాథ్ అంటే గుడ్డు మంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి జారిపోయి కాంగ్రెస్ పార్టీలో పొదగటం మాత్రం ఖాయం అని చెప్పే సంకేతాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ దెబ్బతో ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా పార్టీ పెట్టిన తొమ్మిది నెలల్లోనే పెద్ద ఎత్తున నాయకులు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వైపు క్యూ కట్టే పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాల్సింది ఏంటంటే ఏది ఏమైనా కానీ మొత్తం రెండు వేల పంతొమ్మిదిలో ఈ ఎమ్మెల్యేలంతా కూడా గెలిచింది జగన్మోహన్ రెడ్డి వేలో గెలిచారు. కాబట్టి ఎమ్మెల్యేలు కానీ ప్రజాప్రతినిధులు కానీ పీకింది ఏమీ లేదు. రెండు వేల ఇరవై నాలుగులో కూడా నా వేలోనే గెలుస్తారు, నేనే గెలిపిస్తాను, పీకేది ఏమి లేదని జగన్మోహన్ రెడ్డి అతిశ్వాసం.
అయితే నాయకులు ఏమనుకుంటున్నారంటే మేము పార్టీ కోసం కష్టపడ్డాం, నాయకులు చంద్రబాబు నాయుడిని తిట్టమంటే తిట్టిన చోటలో తిట్టాం, పాపం పవన్ కళ్యాణ్ని తిట్టాం, అలాగే లోకేష్ని తిట్టాం, రేపు మా పరిస్థితి టికెట్లు లేవు అంటే మా పరిస్థితి ఏంది అని చెప్పేసి సన్నిహితుల దగ్గర వాపోతున్నారు. ముఖ్యంగా ఎవరైతే అంటే కొంతమందికి టికెట్లు ఇచ్చాడు, దాని ద్వారా జగన్ ఏం చెప్తున్నాడంటే మీరు చంద్రబాబుని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ ఇంకా ఎక్కువ తిడితే మీకు టికెట్లు వస్తాయి. దానికి ఉదాహరణే మన వెల్లంపల్లి కొబ్బరి చెప్పర మంత్రి గారు. ఆ మా కొబ్బరి చెప్పల మంత్రిని మళ్ళీ ఇప్పుడు బోండా ఉమా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం నుంచి పోటీ చేయొచ్చు అని చెప్పేసి మరి అగ్రహారం టాక్ వినిపిస్తుంది. ఏది ఏమైనా ప్రస్తుతం పాపం మన IT minister చేసిన తప్పేందయ్యా జగన్మోహన్ రెడ్డి, నువ్వు సరిగా లేక పరిశ్రమలు రాకపోతే ఆయన గ్రాఫ్ ఎట్లా పడిపోయింది? నువ్వు సక్రమంగా ఉండి జే ట్యాక్సులు తగ్గించుకుంటే పాపం IT మినిస్టర్కి పనిచేసే టైంలో ఇండస్ట్రీలు వచ్చాయి, కంపెనీలు వచ్చాయి, ఆయన పెట్టిన గుడ్లు పొదిగాయి. ఇప్పుడు ఆయన గుడ్లు పొదగలేదని చెప్పేసి ఆయనకు సీటు ఇవ్వకపోవటం ఎంతవరకు కరెక్టు? ఏది ఏమైనా కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన గుడ్డు మన గుడ్డు మంత్రి కాంగ్రెస్లోకి వెళ్ళి పొదగటం ఖాయం అని చెప్పి స్పష్టంగా కనిపిస్తుంది. ఈ లెక్కన ఆంధ్రప్రదేశ్లో ఎన్ని రాజకీయ నాయకులు